రాహుల్ గాంధీపై వేటు వేయటం ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టని సీఎల్పీ నేత మల్లు భట్టి విక్రమార్క విమర్శించారు. కుమరం భీం జిల్లా ఆసిఫాబాద్ మండలం వాడిగూడలో పాదయాత్ర నిర్వహించిన ఆయన మీడియాతో మాట్లాడారు. భారత్లో ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి ప్రజలంతా ఏకం కావాలని అన్నారు.
అన్న కొంచెం వెనక జరగండి అన్న, అందరూ వస్తారు కదా అన్న, కొంచెం వెనక జరగండి ప్లీజ్.
ఓకే ఓకే, ఫోటో లేని దేవనా ठीक है ठीक है।
ఆ సార్. ఆ. నా ఒక్క కాలు దాన్ని, ఒక్క కొడుకు దాన్ని, భూమి లేక ఏం లేక మొన్న గవర్నమెంట్ రెండు వేలు ఇస్తానంటే ఊడుతున్నా గవర్నమెంట్ దవాఖాన. ఎట్లా బతుకుడు? పరిస్థితి ఎట్లా?
తీసే మళ్ళీ పడితే.
ఇచ్చిన ఇల్లు, ఇందిరాగాంధీ ఇచ్చిన ఇల్లు.
కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నడిచి భారతదేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, లౌకికవాదాన్ని కాపాడాలని, భారతదేశ ప్రజల పౌర హక్కులను కాపాడాలని, భారత రాజ్యాంగాన్ని నిలబెట్టాలని పోరాటం చేస్తున్న రాహుల్ గాంధీ గారి పైన తప్పుడు కేసులు పెట్టి రెండేళ్లు జైలు శిక్ష అనుభవించేటట్టుగా చేసేటువంటి భారతీయ జనతా పార్టీ కుట్రని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది ఈ దేశం పైన, ఈ దేశ ప్రజాస్వామ్యం పైన జరుగుతున్నటువంటి కుట్రగా మనం అందరం చూడాలి. ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రశ్నించేటువంటి ప్రతి పౌరుణ్ణి అరెస్టు చేసి జైలు పంపిద్దాం అనుకుంటే భారతదేశ ప్రజానికం అతిపెద్ద సామ్రాజ్యవాద శక్తులైన బ్రిటిష్ వాళ్ళని ఇక్కడి నుంచి బయటికి పంపించారు. నీలాంటి నిరంకుశ నియంత్రిత పోకడతో పాలన చేస్తా అంటే చూస్తూ ఊరుకోవటానికి సిద్ధంగా లేరు. విదేశంలో ఉన్నటువంటి యావత్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలే కాకుండా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఈరోజు ముక్త కంఠంతో రాహుల్ గాంధీ గారి పైన పెట్టిన కేసుని, రెండేళ్ల జైలు శిక్షని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఖండించడమే కాదు, నిలబడి రాహుల్ గాంధీ గారి వెనుక కోట్లాది మంది ప్రజానికం నిలబడతారని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. మీరు చేసేటువంటి ఉడతూపులకి, రెండేళ్ల జైలు శిక్షలకి రాహుల్ గాంధీ గారు భయపడేవాడు కాదు, గాంధీ కుటుంబం అంతకంటే భయపడేది కాదు.